Causes.
నాలుగు కారణాలు, క్రియాపూర్వకమైన సంగతులు చెప్పాను.
Practical thing I am speaking. Are you feeling lonely this evening?
ఈ సాయంకాలము ఒంటరి దానను, ఒంటరి వాడని అనుకుంటున్నావా?
You are not lonely.
కాదు కాదు, నువ్వు ఒంటరి వాడు కానే కాదు.
Why loneliness?
ఎందుకని ఒంటరితనము?
Come on, those tell and these, those four and these four.
ఆ నాలుగు విషయాలు, ఈ నాలుగు విషయాలు చెప్పేయండి, నేను కూర్చుంటా, మీరు నిలబడచ్చు కదా.
Then I will sit. Then you can stand. Isn't it? Yeah, come on, quickly.
చెప్పండి,
What are the causes for loneliness?
ఒంటరితనానికి కారణాలు ఏమిటి?
మధ్యలో ఎవరో గట్టిగా సమోసా అంటున్నారు. <laughs> Yeah, first transition.
మొదటి మార్పు చెందుతున్న స్థితిలో,
Yeah, change in the different stages of life.
వేరు వేరు మన జీవితంలో వేరు వేరు స్థాయిల్లో మనం మార్పు చెందుతున్నప్పుడు, తర్వాత వేరైపోవటం,
Then separation. Because of duty, we are, our education, we are away, then we will feel so lonely.
ఉద్యోగ బాధ్యతలు, విద్య కారణంగా మనము వేరవుతున్న సమయాల్లో ఒంటరితనం అనిపిస్తుంది.
Thirdly, opposition.
మూడవది
Somebody is scandalizing your name.
వ్యతిరేకత. ఎవరైనా మనకు వ్యతిరేకంగా ఏదైనా పేరు చెడగొట్టేటట్టు మాట్లాడతారు.
You are not able to move.
నువ్వు కదలలేని స్థితిలో ఉన్నావు,
Only burning within self.
నువ్వే లోపల లోపలే నువ్వు బాధపడుతూ ఉంటావు.
Then fourthly, rejection.
నాలుగవది తృణీకారం.
And then what are the remedies?
మరి దాని పరిష్కారాలు ఏమిటి?
What are the biblical remedies?
Bible పరమైనటువంటి పరిష్కారం ఏమిటి?
Utilize the time, minimize the hurt, recognize His presence, empathize with other people.
సమయాన్ని ఉపయోగించుకోవాలి, ఈ గాయాల్ని తగ్గించుకోవాలి, దేవుని సన్నిధి గుర్తించాలి, ఇతర ప్రజలతో కూడా నువ్వు వారికి సహాయం చేసేటట్లు ఉండాలి.
Start the union of lonely people, then you will not be lonely.
ఒంటరిగా ఉన్న వాళ్ళతో కలిసి ఒక యూనియన్ పెట్టు, నువ్వు ఒంటరివాడు కాదు ఇంకా, అవునా కదా?
Isn't it? Yeah. So, empathize with other people.
కాబట్టి ఇతరులకు కూడా సానుభూతి చూపాలి, సహాయం చేయాలి.
What a wonderful, wonderful things God is teaching us from 2 Timothy 4th chapter.
తిమోతికి రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయంలో నుండి దేవుడు ఎన్ని అద్భుతమైన పాఠాలు మనకు నేర్పించాడు.
May God help us.
దేవుడు మనకి సహాయం చేయను గాక.
Shall we pray?
ప్రార్థన చేసుకుందాం.